ఈ సాయంత్రం ఐదు రైట్ టైమేనా? అదే కాదు కాదు, సాయంత్రం పూట రైట్ టైమేనా?
నేనైతే నేను చెప్తాను. నేను ఇక నాకు రోడ్ డోర్ మీద రోడ్డు మీద వస్తున్నారు వాళ్ళని కవర్ చేయనట్టు వాళ్ళందరి దగ్గర చెప్తాను.
అట్లా కాదు, ఆడ ఎండ వస్తుంది. సర్లే,
ఎవరు సామాన్య పౌరులు ఎవరు దారులు దూరాలు పిలవరు.
ఇవి మా ఆ రెండు కుర్చీలు అయ్యి
భూదందాలు చేసిన వాళ్ళు, ల్యాండ్ మాఫియా, ఇసుక మాఫియా చేసిన వాళ్ళని.
సాయంత్రం కన్వీనియంటా కాదు కదా,
సాయంకాలము బులెటిన్స్ ఉండవునా?
బులెటిన్స్ కాదు. రోజు రోజుకు సాక్షి పేపర్ అక్కసు పెరిగిపోతూ ఉంది టీడీపీ మీద. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాంప్లెట్. ఇది జగన్మోహన్ రెడ్డి గారు రాత్రి ఏమి చెబితే అది పొద్దున్నే ఈ సాక్షి పత్రికలో వస్తుంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ జిల్లాలో బలం పెరిగిపోతూ ఉంది. ప్రజల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చులకనైపోతూ ఉంది. తట్టుకోలేక లేనిపోని అక్కసు వెళ్ళగక్కుతూ ఉంది పాపం సాక్షి పేపర్. ఇప్పటికైనా మా బలం పెరిగింది అంటే మీ రాతను బట్టి మా బలం పెరిగిందని చెప్పి మేము కూడా సంతోషిస్తూ ముందు ముందు కూడా సాక్షి ఇంకా ఇట్లాంటి అసత్య అభూత కల్పనలన్నీ కూడా రాయండి మీరు. ప్రజలు సాక్షి పేపర్ను చీకొట్టే రోజులు, చీకొట్టే పరిస్థితులు దగ్గరలో ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒక పాంప్లెట్ పెట్టుకున్నారు, బాగుంది. కనీసం మిగతా పత్రికలు మిగతా ఛానళ్ళలాగా కొన్ని వాస్తవాలు రాస్తే సంతోషిస్తాం. మరీ పాంప్లెట్గా రాసుకోవడము, టీడీపీ అభ్యర్థులపైన ఇన్ఛార్జీలపైన బురద చల్లడము, ఇదంతా చూస్తూ ఉంటే తెలుగుదేశం అభ్యర్థులు ఎంత బలపడుతున్నారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. మీరు చేసే తప్పుడు పనులు, తప్పుడు కార్యక్రమాలు, అవినీతి, మీ దందాలు ఇవన్నీ ప్రశ్నిస్తే సాక్షిలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీల పైన బురద జల్లి రాస్తారా? మీకు గౌరవం ఇవ్వాలనా? మీ ముఖ్యమంత్రి గారి చెల్లెలు జగన్ అని పిలుస్తూ ఉంది, విన్నారా మీరు?
స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు షర్మిల గారు జగన్ అని పిలిచింది. వాళ్ళ అన్నకే గౌరవం ఇవ్వడంలే ఆమె. ఆయన కూడా ఇద్దరు చెల్లెళ్ళకు కూడా గౌరవం ఇవ్వడంలే, వాళ్ళను చూసుకోవడంలే. రాష్ట్రంలో మహిళలను ఆయన ఏం చూస్తాడు? ఈరోజు అంజద్ బాషా గారికి గౌరవం కావాలంట. దేనికి గౌరవం కావాలంటే అంజద్ బాషా గారికి వక్ఫ్ బోర్డు స్థలాలు తిన్నందుక, భూ కబ్జాలు చేసినందుక, ప్రభుత్వ భూములు ఆక్యుపై చేసుకొని లేఅవుట్లు వేసుకున్నందుక, టౌన్లో ఉన్న అపార్ట్మెంట్ల వాళ్ళ దగ్గర, బిల్డింగుల దగ్గర కమిషన్లు దండుకున్నందుక అంజద్ బాషా గారికి గౌరవం ఇవ్వాల? ఆయన డిప్యూటీ మంత్రి స్థాయి అంట, ఆయనకు గౌరవం కావాలని చెప్పి పత్రికల్లో రాస్తున్నారు. ఆ స్థాయిని ఆయన నిలబెట్టుకునింటే చాలా గౌరవిస్తారు. ఈరోజు ప్రజలు ఎక్కడికి పోయినా కూడా ముఖ్యంగా ముస్లిం ముస్లిం మహిళలు వైసీపీ నాయకులు కనపడితే చెప్పు తీసుకొని కొడతామని మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని గమనించుకోమను అంజద్ బాషా గారిని. మేము ఇంటింటికి పోతూ ఉంటే ముస్లిం మహిళల నుంచి వినే ఆక్రందనలు చూస్తే అంజద్ బాషా గారు రేపు ప్రచారానికి పోతే ఏం జరుగుతుందో, ఎన్ని చెప్పులు పడతాయో, ఎన్ని పొరకలు పడతాయో, ఎన్ని చాటలు పడతాయో ఒక్కసారి ప్రజలు లేకపోతే తెలుస్తుంది. ఆయన గౌరవం కావాలంట. ఇంత అవినీతి చేసినందుకు ఆయన గౌరవం కావాలనా? సాక్షి పత్రిక ఉంది కదా అని చెప్పి మీ ఇష్టం వచ్చి రాతలు రాస్తారా? మీలాగా విభేదాలు రాష్ట్రంలో ఎమ్మెల్యేలు, మంత్రులు, అధికార పార్టీ మధ్య తారాస్థాయికి చేరిన విభేదాలు మాలో లేవు. మా బలం తారాస్థాయికి చేరిందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఎక్కడ ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా ఓడిపోతామనే భయం పట్టుకొని ఒక విషపూరిత ప్రచారం, విషపూరిత రాతలు, టీవీ ఉంది కదా, పేపర్ ఉంది కదా అని మీ ఇష్టం వచ్చి రాస్తున్నారు. నిన్న కూడా ముఖ్యమంత్రి గారు అనంతపూర్ జిల్లాలో మాట్లాడుతున్నారు, నాకు టీవీలు లేవు, నాకు పేపర్లు లేవని. దాంట్లో స్వయంగా ఆయన సతీమణి చైర్పర్సన్గా ఉంది. ఆమె చైర్పర్సన్గా ఉంటే కూడా ముఖ్యమంత్రి గారు ఇంత అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఓడిపోయిన తర్వాత నీ టీవీ ఉండదు, నీ పేపర్ చూసే వాళ్ళు కూడా ఉండరు, నీ సర్క్యులేషన్ కూడా పడిపోతుంది. ఎన్ని విషపూరిత రాతలు రాసినా, ఎంత అభూత కల్పనలు అల్లి పత్రికల్లో రాసినా మా పార్టీ ఇన్ఛార్జీల మీద కానీ, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కానీ మీ బురద ఏమీ పడదు. మీ బురద పడినా మేము మాకేమీ కాదు. ప్రజల్లో మా మీద విశ్వాసం పెరిగింది.
రేపు ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా జిల్లాలో అన్ని స్థానాలు కూడా కైవసం చేసుకునే విధంగా మేము ప్రజల్లేకపోతున్నాం. ఇదే కాకుండా ఈ జిల్లాలో ఉన్న వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా మట్టి కరుచుకుపోయేది ఖాయం. ఎందుకంటే విపరీతమైన అవినీతి కోరలో చిక్కుకొని ఉన్నారు. ప్రతి ఎమ్మెల్యే ఇసుక దందా చేశాడు, మట్టి దందాలు చేశాడు, ఎర్రచందనం మాఫియా చేశారు, భూ మాఫియా చేశారు. ఇన్ని మాఫియాలు, ఇంత అవినీతి చక్రవర్తులు ఈ కడప జిల్లాలో ఎమ్మెల్యేలుగా ఉంటే ప్రజలు ఇంకా విశ్వాసం వ్యక్తం చేస్తారా వీళ్ళ మీద? అందుకే ముఖ్యమంత్రి భయపడి వీళ్ళను ట్రాన్స్ఫర్లు, విఆర్ఎస్లు, డెప్యుటేషన్లు, పర్మనెంట్ రిటైర్మెంట్లు ఇస్తున్నాడు. చివరకు ముఖ్యమంత్రికే పర్మనెంట్ రిటైర్మెంట్ ఇచ్చేస్తారు ప్రజలు రాష్ట్రంలో, కడప జిల్లాలో కూడా. వ్యతిరేకత మీ మీద ఉంది ముఖ్యమంత్రి గారు, వాళ్ళ మీద సెకండరీ. ప్రప్రథమంగా ముఖ్యమంత్రి గారి మీదే వ్యతిరేకత ఉంది కాబట్టే ఆయన మీద పడే బురదను తప్పించుకునే దానికి ఆయన కిందున్న శాసనసభ్యుల మీద, పార్లమెంట్ సభ్యుల మీద వేసి మీ వల్ల నేను నష్టపోతున్నానని వాళ్ళను మార్చి మాయమాటలతో కొత్త వాళ్ళని తెచ్చి తన మీద పడ్డ మచ్చను తొలగించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇటువంటి సాక్షి ఛానళ్ళు, టీవీలు పెట్టుకొని ఒక విషపూరిత రాతలు రాసి తెలుగుదేశం పార్టీ మీద దుమ్మెత్తి పోసేదానికి పనికొస్తాయి. ఈ పేపరు, ఈరోజు పేపర్ పొద్దున్నే పొట్లం కట్టుకుని దోశలు అమ్ముకుంటారు సాక్షి పేపరు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇది మూత పడిపోవడం ఖాయం.